బండి ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది సార్ షోరూంలో. టైర్లు కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటే ఉన్నాయి. డోర్ ఒరిజినల్, డోర్కున్న గ్లాసు కూడా ఒరిజినలే, చూసుకోరు, ఎక్కడ రస్టింగ్ లేదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఆటోమేటిక్ క్రేటా ఇది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, లెఫ్ట్ సైడ్ మొత్తం ఒరిజినల్ ఉంది. స్టెప్ని మాత్రం సిల్ టైర్ ఉంది బండి. డిక్కీలు ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్, రస్టింగ్ బిస్టింగ్ ఏం లేదు. స్టెప్ని సిల్ టైర్ ఉంది. రియర్ ఏసీ ఉంది. ఫ్రంట్ పొజిషన్, ఈ డోర్ కూడా ఒరిజినల్. ఈ డోర్ పెయింట్ అయింది సార్, డోర్ ఒరిజినల్ కానీ పెయింట్ అయింది. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఆటోమేటిక్ గేర్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. యాభై ఏడు వేల రెండు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటాడు, మనం షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవాలి. రెండు వేల పదిహేడు మోడలు. టైర్లు మాత్రం రెండు వేసుకోవాలి సార్, ఇక మూడు వేసుకుంటే వెనక స్టెప్ని కూడా సిల్ టైర్ ఉంది చూడండి. మీకు కలర్ అయినట్టు కొంచెం దగ్గరికి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది సార్. సెకండ్ డోరు కొంచెం డల్ ఉంది చూడు కలర్. ఇది రైట్ సైడ్ తేజ్ ఉంది, వెనక డల్ ఉంది. వెనక డోరు పెయింట్ అయింది సార్. నేను మీకు అది దగ్గరకి వెళ్ళి చూసినాక కూడా ఏర్పాటు చేసి చెప్పిన. Front position original, left Left side chassis okay, left side apron okay, A B S brake, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron okay, right side chassis okay. Engine original ఉంది, ఇంజన్ ఓపెన్ కాలేదు, ఇంజన్కి ఎక్కడ ఆయిల్ పాదినా కూడా లేదు. డీజిల్ ఇంజన్ ఇది. శివధార పాజ్ చేయి. ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఫోర్టీన్త్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్నా. ఇది Hyundai Creta one point six S plus, రెండు వేల పదిహేడు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు మూడో నెల registration, Delhi registration, first owner బండి. యాభై రెండు వేల కిలో యాభై రెండు యాభై మూడు
Fifty seven.
Fifty seven sorry యాభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి. బండికి రన్నింగ్ టైర్లు నాలుగు కూడా నలభై యాభై పర్సెంట్ మాత్రమే ఉన్నాయి, ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది, left side right side second door denting painting అయింది, మిగతా అంతా original. Hyundai Creta one point six S plus, two thousand seventeen February manufacturing, two thousand seventeen March registration. మన దగ్గర two thousand thirty two March వరకు ఉంటుంది. ఇక్కడైతే two thousand twenty seven March వరకు దీని జీవితకాలం అయిపోతుంది. One point six S X plus automatic gear ఇది. యాభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర తొమ్మిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. డీజిల్ బండి, Hyundai Creta one point six S X plus, తొమ్మిది లక్షలు ఢిల్లీ ప్రైజు, యాభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. టైర్లు మాత్రం నలభై యాభై పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులన్నీ షోరూమ్లో ఉన్నాయి. Right side second door denting painting అయింది. First owner vehicle, Delhi registration, N O C invoice అన్ని దొరుకుతాయి. ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఎవరికైనా పనిచేస్తుంది. Auto gear, push button start రాదు. పుష్ బటన్ స్టార్ట్ చాబియా push button push button start, automatic auto climate control A C వస్తుంది.
Push button, push button, push button.
అలాయ్ వీల్స్ ఉంటాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, రియర్ ఏసీ కూడా వస్తుంది. Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. యాభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. కస్టమర్ ధర తొమ్మిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబరు, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. వన్ వీక్ లోపు మీకు ఎన్ఓసి ఇస్తా. కస్టమర్ ధర తొమ్మిది లక్షలు, బార్గెనింగ్ ఉంది. యాభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. Hyundai Creta one point six S X S X plus. దీనికి సన్ రూఫ్ రాదు. Normal A C, auto climate control A C, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Bluetooth connection, music system, steering controls, A B S brake, alloy wheels కూడా ఉంటాయి. ఢిల్లీ ఢిల్లీ నెంబర్ ఉంది కాబట్టి ఎన్ఓసి ఇన్వాయిస్ దొరుకుతుంది. కస్టమర్ తొమ్మిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. యాభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. Right side second door denting painting అయింది. ఢిల్లీలో ఉంది. ఫస్ట్ ఓనర్ బండి. మీకు ఆర్సీ కార్డు పెడతా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరి. యాభై ఏడు వేలు రన్నింగ్ కిలోమీటర్లు ఇప్పుడు కనబడేది.
టైర్లు మాత్రం నలభై పర్సెంట్ యాభై పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. చాలా.